వేసవిలో నాటుకున్న చిక్కుళ్ళు ఇప్పుడైతే హార్వెస్ట్ వస్తున్నాయండి. ఇప్పుడు మనం నాటుకున్నవి మళ్ళీ వింటర్లో అంటే అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఆ టైంకి మనకి హార్వెస్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ సమ్మర్లో నాటుకున్నాం అనమాట. ఈరోజు అయితే హార్వెస్ట్కి చాలా రకాలు ఉన్నాయి.
నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హార్వెస్ట్ స్టార్ట్ చేసేద్దాం.
బీరకాయలండి ఇవి, లాంగ్ బీర. లాంగ్ అంటే లాంగే అండి. చూడండి ఎంతెంత పొడుగున్నాయో ఒక్కొక్క కాయ. మూడు బీరకాయలు వచ్చాయండి ఇక్కడ, ఇంకా అటువైపు ఒకటి ఉంది. ఈరోజు అయితే నాలుగు బీరకాయలు కోసుకున్నాం. నాలుగు కాయలు కిలోన్నర ఉంటాయండి. అలాగే సొరకాయలు ఉన్నాయి ఇక్కడ, మూడు వచ్చాయి. నేనైతే ఇప్పుడు ఒకటి తీస్తున్నాను. ఇవి చారుల సొరలో ఒక రకం. తర్వాత ఇవి చిక్కుళ్ళు అండి. ఈ ఆల్ సీజన్ చిక్కుళ్ళలో చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే అవి మనం అన్నీ ఇంకా వేయలేదు, అంటే ఇప్పుడిప్పుడు వేస్తున్నాను అనమాట. అవన్నీ హార్వెస్ట్ వచ్చాక చూడాలి అవి ఎలా ఉంటాయో, కాయలు ఎలా ఉంటాయో. కానీ ఈల్డ్ అయితే మంచి ఈల్డ్ వచ్చేవే వెరైటీసేనండి అన్నీ. ఈల్డ్లో అయితే చూడక్కర్లేదు, కాకపోతే మనకి సీడ్ కలరు, డిఫరెంట్ టైపు చిక్కుళ్ళు రకరకాలు ఉంటాయి కదా, షార్ట్, లాంగ్, కొంచెం బ్రాడ్గా, సన్నగా ఇలా ఉంటాయి కదా. మరి అవి మిగతావి కూడా వేస్తున్నాను, చూద్దాం అవి ఎలా వస్తాయో. ఈరోజైతే ఈ చిక్కుళ్ళు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. ఇవి చూడండి గుత్తులు. మనం ఇది థర్డ్ టైము ఈ బ్యాగ్ దగ్గరే ఇంకా హార్వెస్ట్ చేస్తున్నామండి. అంటే మట్టి లెవెల్లో, గ్రౌండ్ లెవెల్లోనే ఇవన్నీ ఇంకా త్రీ టైమ్స్ నుంచి ఇక్కడే హార్వెస్ట్ చేస్తున్నాం. చూడండి ఎంత కాయ వచ్చిందో. అక్కడక్కడ వదిలేసి లేతగా ఉన్నాయనుకున్న కాయలన్నీ ఈరోజు అయితే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. అందుకే హార్వెస్ట్ కొంచెం తొందరగా అవుతుంది. మనం ఇలా గుత్తులు గుత్తులు తీసేయడానికి వీలుగా ఉంటే హార్వెస్ట్ తొందరగా అవుతుంది. సెలెక్టెడ్గా తీయాలి అంటే కొంచెం టైం పడుతుంది.
వీటిలోనే కాస్త సన్నగా ఉండేవి కూడా ఉన్నాయండి. ఆ సీడు ఇప్పుడు పెట్టాను నేను, అవి రావాలి. వచ్చాక హై ఈల్డ్ ఆల్ సీజన్లో ఇది కొంచెం బ్రాడ్గా ఉన్నది ఒకటి, సన్నగా ఉన్నది ఒకటి, ఈ రెండు ఎక్సలెంట్గా ఉంటాయండి. ఈ రెండే కాదు, అంటే చాలా ఉన్నాయి, ఇప్పుడు కొత్త కొత్తగా చేరాయి అన్నమాట ఆల్ సీజన్లో. అవి ఇంకా పెట్టలేదు నేను, వెబ్సైట్లోని పెట్టారో లేదో ఇంకా చూడాలి ఒకసారి. మీకు అవి వచ్చిన వెంటనే నేను ఒకసారి అవి కూడా చెప్తాను. అంటే చిన్న చిన్న కంటైనర్లో హై ఈల్డ్ వచ్చేవి, అంటే సమ్మర్ పని తీసేయండి, సమ్మర్ తీసేసినా కూడా మనకి జూలై జూన్ జూలై నుంచి మళ్ళీ మార్చి వరకు ఇంచుమించు వేసవికాలంలోని వేడికి రాకపోయినా మిగతా సీజన్లో అయితే వస్తాయి. కాకపోతే ఇవి ఆల్ సీజనే, క్లైమేట్ కొంచెం ఏమాత్రం అనుకూలంగా ఉన్నా మూడు వందల అరవై ఐదు రోజులు కాసే రకాలే. కాకపోతే సమ్మర్లో కొంచెం పూత రాలిపోతుంది కాబట్టి మనకి టెంపరేచరు మన చేతుల్లో ఉండదు కదా, అప్పుడు కొంచెం ఈల్డ్ అయితే తగ్గుతుంది. కానీ ఈ మొక్కలు అయితే కాస్తాయి. చిక్కుళ్ళు చాలా రకాలు ఉన్నాయి, కాకపోతే అవన్నీ అంటే మీరు హార్వెస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారా, గ్రౌండ్ లెవెల్లోనే మనం త్రీ టైమ్స్ నుంచి కోస్తున్నామండి ఇక్కడే. ఇంకా పైకి అయితే పందిరికి ఏవో బీరకాయలు వేలాడినట్టు గుత్తులు వేలాడుతున్నాయి, ఇంకా అవి రెడీ అవ్వలేదు, చాలా లేతగా ఉన్నాయి. ఈ కిందనే కోస్తున్నాం ఇంకా. కానీ ఇంకొక ఇంకొక టైం కూడా ఈ గ్రౌండ్లో ఈ లెవెల్లోనే వస్తాయి మనకి. ఎందుకంటే ఇంకా చిన్నకాయలు వదిలేసి పెద్ద పెద్దవే తీస్తున్నాను అనమాట. సెలెక్టెడ్గానే ఇంకొంచెం హార్వెస్ట్ చేస్తున్నాం.
ఇవన్నీ ఇప్పుడిప్పుడు వెనక నుండి వచ్చిన గుత్తులండి ఇవన్నీ. ఇంకా పైకి వెళ్ళే కొలిది అలా తీగ పెరుగుతూ కాస్తుంటుంది. ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఈరోజు అయితే ఎన్ని కాయలు కోసుకున్నాం, బుట్ట నిండా కోసుకున్నాం. ఇంకా రెండు బుట్టలు కాయలు అవుతాయి. కాకపోతే అవన్నీ ఇంకా కాస్త లేతగా సన్నగా ఉన్నాయి. ఈరోజు అయితే చిక్కుళ్ళు హార్వెస్ట్ ఇది. తర్వాత దొండకాయలు ఉన్నాయండి ఇక్కడ కొన్ని. ఇక్కడ సరిగ్గా ఎండ తగలక కాయలు చూడండి కాస్త తెల్లగా కనిపిస్తున్నాయి. మామూలుగా అయితే ఇవి డార్క్ గ్రీన్లో ఉంటాయి. కాకపోతే ఇక్కడేమో ఆ నీడలో ఉండడం వల్ల కాయలన్నీ కొంచెం తెల్లగా కనిపిస్తున్నాయి. ఇదేమో ఇంకొక వైపునండి, రెండు ఉన్నాయి కదా, అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి. ఆ వైపునేమో కొన్ని వచ్చాయి, ఈ వైపున కొన్ని ఉన్నాయి. ఇది దేశవాళీనే. ఇందులోందే అటువైపు తీసుకెళ్ళి పెట్టాను అనమాట. ఒక చిన్న కొమ్మ లాంటిది పక్కన ఉంటే తీసుకెళ్ళి అందులో నాటితే అది కూడా అటువైపు వచ్చింది.
ఇవి చిన్న కాయలు కదా, మనం అలాగా కోస్తూ ఉంటే వెతుకుతూ ఉంటే కనిపిస్తూనే ఉంటాయి ఎక్కడో చోట. ఓపిక ఉండాలండి, వెతుకుతూ కోయాలి కానీ కిలోకి పైన వస్తాయి ప్రతిసారి. కోసాం అనుకుంటాం కానీ మళ్ళీ తర్వాత కూడా చాలా కనిపిస్తూ ఉంటాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇది. తర్వాత గ్రేప్స్ అండి, ఫస్ట్ టైం వచ్చాయి. కొన్నే పండాయి, ఉన్నాయి కాయలు గుత్తులు ఉన్నాయి కానీ కలర్ వచ్చినవి అయితే ఇవే కొన్ని వచ్చాయి ఫస్ట్ హార్వెస్ట్ ఈ సీజన్కి. ఇదిగోండి ఇవి వచ్చాయి. ఇంకా చాలా లోపల కనిపించట్లేదు కానీ ఉన్నాయండి. కలర్ రానివి, గ్రీన్ కలర్వి అసలు కనిపించట్లేదు, ఉన్నాయి గుత్తులు చాలానే వచ్చాయి. కొంచెం కలర్ వచ్చేవి మాత్రం కనిపిస్తున్నాయి. ఈ సన్నజాజుల తీగలు అయితే ఉంటాయి ఇంకా.
తర్వాత దేశీ టమోటో హార్వెస్ట్ అండి. సమ్మర్లో కూడా మనకి చూడండి, ఈరోజైతే కొంచెం ఎక్కువే వస్తాయి అనుకుంటా. రెండు టబ్బుల్లో వచ్చాయి, ఒక మూడేసి మొక్కలు అలాగ ఉంటాయేమో. వచ్చిన వచ్చినట్టు వదిలేసాను నేను, మళ్ళీ ఎక్కడ మార్చలేదు వీటిని. వీటి సపోర్ట్ కూడా ఇవ్వలేదు. కొంచెం కేర్ తీసుకుంటే ఇవి చాలా ఎక్కువ వచ్చే ఈల్డ్, మంచి వెరైటీనే. కాకపోతే చెట్టు మిగతా టమాటోలాగా హైట్ ఎక్కువ రాదు, ఇది షార్ట్గానే ఉంటుంది. మనకి ఏంటంటే ప్రూనింగ్ చేసిన మొక్క అయితే ఎలా పెరుగుతుందో అలా పెరుగుతుంది అనమాట. గుబురుగా పెరుగుతుంది, తక్కువ హైట్లో ఉంటుంది, ఎక్కువ కొమ్మలతో పెరుగుతుంది. కొన్ని టమాటాలు ఏంటంటే ఆ టేబుల్ మీద అది పెడతాను కదా, ఒక త్రీ ఫోర్ ఫీటు చాలా హైట్ వస్తాయి. ఇదంత రాదు, కానీ చాలా జ్యూసీగా చూడండి. దేశవాళీ టమాటో షేప్ కూడా తెలిసిపోతుంది కదా మనకి. అంత హైబ్రిడ్ అయితే చాలా నునుపుగా అన్ని వైపులా ఒకేలాగా ఉంటుందన్నమాట. ఇది అలా కాదు, కాస్త గుమ్మడిలాగా ఒక్కొక్క కాయ ఒక్కొక్క డిఫరెంట్ షేప్లో కనిపిస్తూ ఉంటుంది. ఏవో అండి అన్ సీజన్లోనే, అందులోనూ పెద్దగా కేర్ తీసుకొని వీటికి పెంచి మొక్కలు ఏమి వేయలేదు, కంపోస్ట్లో వచ్చాయి. మామూలుగా లేయర్ మెథడ్లో నింపుతాను కదా, ఇప్పుడు మళ్ళీ చిక్కుళ్ళ కోసం నింపే వాటిలో కూడా ఈ టమోటాలే వస్తున్నాయి విపరీతంగా. అసలు నారైతే వేసుకునక్కర్లేదు, మన గార్డెన్లోనే అలా వచ్చేస్తూ ఉంటాయి. చూడండి ఎన్ని టమోటాలు, పైగా ఎంత మంచి కలరు. అలాగే కొన్ని వంకాయలు వచ్చాయండి. వంగ చెట్లు ఈసారి ఎక్కువ లేవులేండి, రెండే రెండు చెట్లు ఉన్నాయి. ఆ రెండింటికి కలిపి ఆరు కిలో అలా వస్తున్నాయి. నెక్స్ట్ వేయాలి నారు, కొన్ని రకాలు ఏమన్నా వేసుకోవాలి. ఇంకా దీనికి ఒక మూడు, దానికి ఒక మూడు అన్నట్టు వచ్చాయండి. తర్వాత రెడ్ గోంగూర, ఇది చాలా హైట్ వచ్చేస్తుంది. కటింగ్ చేస్తే కొంచెం కొమ్మలు ఎక్కువ వస్తాయి.
ఇది చింత చెట్టు దగ్గర ఇక్కడ ఒకటి, ఇటువైపు టబ్లో ఒక రెండు మూడు మొక్కలు, అటువైపు టబ్లో ఒక రెండు మూడు వచ్చాయి గోంగూర. ఇవి ఇయర్ లాంగ్ వస్తాయి. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు హార్వెస్ట్ చేయొచ్చు, అంత తొందరగా ఎండిపోవు. మామూలుగా అయితే కొంచెం పూత తొందరగా వచ్చేస్తుంది, చెట్లు ముదిరిపోతాయి. వీటికి పూత తొందరగా రాదు, చాలా లేట్గా వస్తుంది. కాబట్టి మనం ఆకుని ఎక్కువసార్లు కోసుకోవచ్చు. ఇదిగోండి ఎంత కూర వచ్చిందో. ఈరోజు హార్వెస్ట్లో అయితే కొన్ని గ్రేప్స్ వచ్చాయండి ఫస్ట్ టైము. అలాగే నాలుగు బీరకాయలు, నాలుగు బీరకాయలు కూడా మనకి కిలోన్నరకు పైనే ఉంటాయి. చూసారా ఎలా ఉన్నాయి. అలాగే దొండకాయలు, ఎర్రగోంగూర, చిక్కుళ్ళు, ఈ సీజన్లో టమాటోలు, అలాగే వంకాయలు, ఒక సొరకాయ. సో వారానికి అయితే సరిపోతాయి కదండి. ఏ సీజన్ అయినా సరే మన గార్డెన్లో వారానికి సరిపడా కూరగాయలు అయితే. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.